కొంచెం కింది పెట్టండి ఓకే భారత రాజ్యాంగ ఫలాలు అందరికీ అందాలనేది అంబేద్కర్ మహనీయుడి యొక్క ఆశయం కానీ ఎన్ని సంవత్సరాలైనా కూడా ఆ ఆశయం పూర్తిగా నెరవేరే దిశలో లేదు అలాంటి సందర్భం నుండే ఈనాడు బీసీ వాదం అనేది ముందుకు వచ్చింది అన్ని సామాజిక వర్గాల వారు కూడా తమ వంతు వాట తమకు దక్క దక్కాలన్నటువంటి ఆలోచనతో ఆ కోణంలో ఉద్యమాలు వస్తున్న మాట మనందరికీ తెలుసు అదే సందర్భంలో ఖమ్మం వరంగల్ నల్లగొండ జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీ సామాజిక వాదం అనేటువంటి అంశాన్ని ముందుకు తీసుకుని వస్తూ గౌరవనీయులు సుందర్రాజు యాదవ్ గారు ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబడ్డారు వీరికి అన్ని సామాజిక వర్గాల వారు మద్దతు ప్రకటిస్తున్న క్రమంలో అఖిల భారత యాదవ్ మహాసభ సూర్యాపేట జిల్లా పక్షాన ఇక్కడ ఉన్నటువంటి యాదవ్ ప్రముఖులంతా కూడా సుందర్రాజు యాదవ్ గారికి మా యొక్క సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం సుందర్రాజు యాదవ్ గారు వరంగల్ జిల్లాలో మాస్టర్జీ విద్యా సంస్థల అధిపతి ముప్పై సంవత్సరాలుగా విద్యారంగంలో సేవ చేస్తున్నటువంటి వ్యక్తి అదేవిధంగా కూడా చైర్మన్గా కూడా కాకతీయ పట్టణాభివృద్ధి సంస్థ చైర్మన్ కూడా పనిచేసిన అనుభవం ఉంది తెలంగాణ ఉద్యమ సమయంలో ఉవ్వెత్తున లేచినటువంటి ఆ ఉద్యమ తేటాలలో వీరు కూడా తమ వంతు పాత్ర పోషించారు ఇటు ఉపాధ్యాయ సమస్యలు తెలుసు సామాజిక సమస్యలు తెలుసు అన్ని వర్గాలకు ఉన్నటువంటి సాధక బాధకాలు తెలిసిన వ్యక్తిగా పిహెచ్డీ చేసిన మేధావిగా ఈనాడు అన్ని సామాజిక వర్గాలు వీరికి మద్దతు ప్రకటిస్తున్నాయి ఇలాంటి మేధావిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది అందుకని సూర్యాపేట జిల్లా అఖిల భారత యాదవ్ మహాసభ తరఫున మేమందరం సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం మేధావి వర్గమైనటువంటి ఉపాధ్యాయులు కానీ లెక్చరర్లు కానీ మీరంతా కూడా ఈ బీసీ వాదానికి మద్దతిస్తూ సుందర్నాథ్ సుందర్రాజు యాదవ్ గారిని గెలిపించాల్సిందిగా బీసీలు ఎవరైనా సరే మన వాదాన్ని మన నిదాంతాన్ని నిలబెట్టుకునే విధంగా పనిచేయాలని అదేవిధంగా అన్ని వర్గాల్లో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి విద్యావంతులు మేధావులు అందరూ కూడా వీరికి సపోర్ట్ చేసి గెలిపించాలని అఖిల భారత యాదవ మహాసభ సూర్యాపేట జిల్లా అధ్యక్షుడిగా మీ అందరికీ కూడా నేను సవినయంగా మనవి చేస్తున్నాము ముమ్మడి ప్రజలు